రాజకీయ లబ్ధి, కేవలం రాజకీయంలో ఎత్తుగడ్డ పడాలి, ప్రతిపక్ష వాళ్ళను, అధికార పార్టీలో ఉన్న ప్రతిపక్ష వాళ్ళను ఇబ్బంది పెట్టాలి. ఇదిగో ఈ మాదిరి ఆలోచించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. కానీ ఈయన తీసుకున్న అడుగులు, ఈయన ఈయన ద్వారా చేయించిన పనుల వల్ల ప్రాణాలే కోల్పోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలకు సంబంధించిన పేదలు. తాజాగా పెన్షన్ కోసం వెళ్ళి పెనమలూరు మండలం గంగూరు గ్రామం నందు ఎనభై ఏళ్ల వృద్ధురాలు ఈరోజు మరణించడం నిజంగా బాధాకరణం. ఓట్ల రాజకీయం కోసం వచ్చిన బోడే ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ నేరుగా బాధితులు, బాధితురాలి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ ఆడిన ఓ వింత నాటకంలో ఇదిగో ఎంతోమంది పెన్షన్ రావట్లేదు, పెన్షన్ దక్కలేదు అన్న బాధతో గుండెలాగి చనిపోతున్నారు. ఇక పెన్షన్ కోసం వెళ్ళి పెనుమలూరు మండలం గుంగురు గ్రామం నందురు గంగూరు గ్రామం నందు ఎనభై ఏళ్ల వృద్ధురాలు లేక మరణించడం ఇప్పుడు ఎంతో బాధాకరం. దీంతో ఇప్పుడు అంతా కూడా బాధతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడుపై నిప్పులు కక్కుతున్నారు. ఇలాంటి వ్యక్తిని ఎన్నుకోకముందే మన ప్రాణాలు పోతున్నాయి ఈ వ్యక్తి అంటే, ఎన్నుకుంటే ఈ వ్యక్తి దగ్గరగా మన జీవితం ఎలా ఉంటుందో ఆలోచన చేయండి అంటున్నారు అంతా కూడా. ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు అదే అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నిమ్మగడ్డ రమేష్తో చేయించి ఈసీకి ఫిర్యాదులు చేయించి ఆ ఈసీ నుంచి అడ్డుకట్ట వేసి వాలంటీర్ అనేవాడు పెన్షన్ ఇంటికి వెళ్లకుండా అడ్డుకట్ట వేసి పెన్షన్ ఈ ఎర్రటి ఎండలో, మండుతున్న ఎండలో సచివాలయానికి స్వయంగా ఎవరికైతే పెన్షన్ కావాలో వాళ్ళు అక్కడికి పోయి తీసుకోండి అన్నట్టుగా చిత్రీకరించడంలో ఈ చంద్రబాబు పాత్ర చాలా పెద్దది. చంద్రబాబు నాయుడు రాజకీయం మొత్తం ఇదే. తాను గొప్పలు చేయలేక, తాను ప్రజలకు మంచి చేయకపోగా మంచి చేస్తున్న వాడికి అడ్డుకట్ట వేస్తాడు. ఇల్లులు కడుతున్నాడు అంటే అక్కడ పోయి పిటిషన్ వేస్తాడు, ఇల్లుల నిర్మాణంలో కల్తీ అంటాడు, ఇంకోటి అంటాడు, కోర్టుల్లో స్టేలు తెస్తాడు, మేనేజ్ చేస్తూ కోర్టులతో బ్రేకులు లేపిస్తాడు. పేదలకు ఏదైనా మంచి చేస్తూ ప్రభుత్వం ఏదైనా గొప్పగా కొత్తగా నూతనంగా ఏదైనా ఐడియాతో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ముందుకు అడుగులు వేస్తే అక్కడ బ్రేకులు వేస్తాడు. ఏమైనా అంటే రాజకీయం పూర్తిగా డిఫరెంట్ యాంగిల్ అంటాడు. చరిత్రలో ఇలాంటి వ్యక్తులు కూడా కనుమరుగవుతారు, ఎంత స్థాయిలో కనుమరుగవుతారు అనేది దానికే బ్రాండ్ ఎగ్జాంపుల్గా చంద్రబాబు నిలుస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.